హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే, ఒక తాళాన్ని కప్పు రాళ్ళుప్పులో దాచిపెడితే చాలండి, రాకెట్ కంటే స్పీడుతో డబ్బు మీ వైపుకు దూసుకు వస్తుంది. 100% జరుగు తీరుతుంది. ఒక డబ్బే కాదండి, జీవితం కూడా 100% రాకెట్ స్పీడ్తో దూసుకు వెళ్తుంది. లక్కు అన్నది రాకెట్ స్పీడ్తో మీ దగ్గరికి దూసుకు వస్తుంది. Very very powerful and effective simple పరిహారం అండి. ఒక్కసారి ఇలా చేశారంటే మీకే తెలుస్తుంది మీ జీవితం ఎంతలా మారిపోతుందో, మీ ఆర్థిక పరిస్థితుల్లో ఎంత మార్పు వస్తుందో, ఫైనాన్షియల్ పరంగా ఎంత గ్రోత్ ఉంటుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎంతలా అంటే మీ లైఫ్ చేంజ్ అవటాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. అలాగే ఇంతవరకు మీ లైఫ్ అన్నది పూర్తిగా కూడా చేంజ్ అయిపోవటాన్ని మీరే చూస్తారు. అలా చూసి అమ్మయ్య మాకు కూడా మంచి రోజులు వచ్చేసాయి, ఇన్నాళ్ళు అనుభవించిన బాధలు, కష్టాలు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ కూడా తొలగిపోతున్నాయి అని రిలీఫ్గా ఫీల్ అవుతారు, ఊపిరి పీల్చుకుంటారు. డబ్బు సమస్యలు మాత్రమే కాదండి, మీ లైఫ్లో మీరు ఇది వరకు ఏవేవి అనుభవిస్తున్నారో అలాంటి ప్రతి ప్రాబ్లం నుండి కూడా బయటపడతారు. ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోతారు. అంతేకాదు, రాకెట్ స్పీడ్లో డబ్బు దూసుకు వస్తుంది, రాకెట్ స్పీడ్లో జీవితం మారిపోతుంది. ఏంటి, ఒక తాళాన్ని రాళ్ల ఉప్పులో దాచిపెడితేనే ఇవన్నీ జరిగిపోతాయా అని అంటే ఖచ్చితంగా అవుననే చెప్తానండి. ఎలాంటి మిరాకిల్స్ జరుగుతాయంటే ఖచ్చితంగా అవుననే అంటానండి. ఎందుకంటే అంతటి శక్తి ఉంది ఈ పరిహారానికి. అద్భుతాలకి అద్భుతాలను చేసి చూపిస్తుంది, మతిపోయే మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. రాకెట్ స్పీడ్లో మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. మీకు తెలుసు కదా రాకెట్ స్పీడ్ ఎలా ఉంటుందో, అంతకంటే ఎక్కువ రాకెట్ స్పీడ్తో డబ్బు మీ వైపుకు దూసుకువస్తుంది. మరి ఆ వేగాన్ని మీరు తట్టుకుంటారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మరి అంతటి మతిపోయే మిరాకిల్స్ని చేసేటటువంటి ఆ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. అంతేకాదండి, మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకుండా వీడియో చూస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది కూడా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరి కోరి తీసుకువస్తున్నా, అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. ఈయన చెప్పింది 100కి 100% జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలైనా, మొండి ప్రాబ్లమ్స్ అయినా కూడా చిట్టికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ప్రతి ప్రాబ్లం కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇస్తారు. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే లేదు. ఉన్న చోటు నుండి మీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఇక మీ వివరాలన్నీ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతాయి. కాబట్టి ఎంతో నమ్మకంతో ఈయన్ని ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడొచ్చు. ఈ ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. అంతేకాదు, మీరే కాదండి, మీ వాళ్ళు ఎవరైనా దేశ విదేశాల్లో ఉన్నా అక్కడ కూడా, అక్కడ నుండినే వాళ్ళు ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అందుకోవచ్చు. ఇక వీడియోలోకి వస్తే, జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంది. ఒక చోట ఆగిపోయింది. ఎంత బలమైన తాడు వేసేదాన్ని ముందుకు లాగొద్దాం అని ప్రయత్నం చేసిన ఒక్క ఇంచి కూడా ముందుకు కదలటం లేదు. పైగా ఎవరో ఇనుప సంకెళ్లతో బంధించేసినట్టు నా జీవితం పరిస్థితులు మొత్తం అన్నీ కూడా బందీ అయిపోయాయి. జీవితంలో ముందుకు వెళ్ళాలని, పైకి ఎదగాలని, జీవితాన్ని ఎంతో మార్చుకోవాలని ప్రయత్నం చేసి చేసి విసిగిపోయాను, నా వల్ల కావటం లేదు అనుకునేవారు. జీవితం నత్తనడక నడుస్తోందండి, రాకెట్ స్పీడులో ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నాను అనుకునేవారు. డబ్బు వచ్చేటప్పుడు మెల్లిగా నత్తనడక నడుచుకుంటూ వస్తుందండి. కానీ వెళ్ళేటప్పుడు, ఖర్చు అయిపోయేటప్పుడు మాత్రం గుర్రం వేగం కంటే ఎక్కువ స్పీడుతో ఖర్చు అయిపోతుంది. ఏం చేయాలో తెలియటం లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పొదుపు చేయలేకపోతున్నాం. బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు కూడా క్రెడిట్ చేసుకోలేకపోతున్నాం, పొదుపు చేయలేకపోతున్నాం. వచ్చిన సంపాదన అక్కడికక్కడే సరిపోతుందండి. జీవితంలో గ్రోత్ లేదు, అనుకున్న ఉద్యోగం లేదు, కోరుకున్న ప్రమోషన్ రావటం లేదు, కోరుకున్న మనిషి సొంతం అవ్వటం లేదు, అనుకున్న సమయానికి పెళ్లి పిల్లలు కలగటం లేదు, ఏది అనుకున్నా జరగటం లేదు అనుకునేవాళ్ళు ఈ ఒక్క సింపుల్ పరిహారంతో మీ జీవితాన్ని మీ చేతులతో మీరు మార్చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి వీటన్నింటికీ కూడా కారణం మనకున్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందండి. మన జీవితంలో మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కారణం కూడా అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి జనాల ఏడుపులు, కన్ను దృష్టి, నర దృష్టి, చెడు దృష్టి ఇవన్నీ తగిలినప్పుడు మనం ఎలా అయిపోతాము అంటే అసలు మామూలుగా ఉండదు మన పరిస్థితి. మరి ఈ కను దృష్టి, నర దృష్టి, చెడు దృష్టిని తొలగించుకుంటే మీ జీవితం ఆటోమేటిక్గా స్విచ్ ఆన్ చేస్తే బల్బు వెలిగినట్టు పనులన్నీ చక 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 జరిగిపోతాయి.
ఇలా ఎవరైతే జీవితం స్పీడ్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో, ఏ పనులు చేసినా జరగటం లేదు, జీవితం ఒక చోట ఆగిపోయింది అనుకునే వాళ్ళు ఒక్క తాళాన్ని తీసి కళ్ళుప్పులో దాచిపెడితే చాలండి, మీ జీవితం మారిపోతుంది, మీ సుడిమ తిరిగిపోతుంది, మీ దశ మారిపోతుంది. కళ్ళుప్పు కరిగే లోపు మీ జీవితం మారిపోతుంది. మీరు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నటువంటి అన్ఎక్స్పెక్టెడ్ మనీ అన్నది మీరు ఊహించిన విధంగా మీ దగ్గరకు చేరి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మాకు ఇంతకాలం కూడా ఏవైతే ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే అవి తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా రాకెట్ కంటే స్పీడ్గా ఉరకటం మొదలు పెడతాయి. అంతేకాదండి, మీ ఇంట్లో ఒంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు కూడా బయటకు వెళ్ళిపోతాయి. జనాల ఏడుపులు, కన్ను దృష్టి, నరదృష్టి, చెడు దృష్టి, అన్ని దరిద్రాలు కూడా మీ జీవితం నుంచి పారిపోతాయి. మీరు ఏం చేసినా మీకు కలిసి వస్తుంది. ఒక్కొక్కసారి అంటారు చూసారా, చిటికేసినంతలో జీవితం మారిపోయిందబ్బా, ఎలా మారిపోయిందో వాడిది అని. అలా చిటికేసినంతలో జీవితం మారటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. అలా మీ జీవితం మారిపోతుంది. మీరు దానికోసం ఏం చెయ్యాలి అంటే ఒక తాళాన్ని తీసుకోండి, ఒక కీస్ని తీసుకోండి. మీరు ఇంట్లో ఉన్నవారు అయితే మీ ఇంటి కీస్ని తీసుకోండి, లేదా బయటకు వెళ్ళే వాళ్ళు అయితే మీరు ప్రతిరోజు దేన్ని క్యారీ చేస్తూ ఉంటారు, బైక్ కీస్ కానీ, కార్ కీస్ కానీ, ఆఫీస్ కీస్ కానీ, లేదా షాప్ కీ కానీ, ఇలా ఏదో ఒకటి మీ వెంట తీసుకెళ్తూ ఉంటారు ప్రతిరోజు. అలాంటి కీని తీసుకోండి. ఒక పింగాణి కప్పు నిండా రాళ్ళుప్పును తీసుకోండి. ఇక్కడ పింగాణి కప్పు ఎందుకు అంటే పింగాణి కప్పుకి చాలా శక్తి, పవర్ అన్నది ఉంటుందండి. మనం గనుక పింగాణి కప్పులో ప్రతిరోజు డబ్బులు పెడుతూ ఉన్నా, కాయిన్స్ పెడుతూ ఉన్నా మన ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. పింగాణి కప్పులో పెట్టిన డబ్బు అంతకంత రెట్టింపు అవుతుంది, అంత శక్తి ఉంది. కాబట్టి పింగాణి కప్పు నిండా రాళ్ళుప్పును తీసుకొని అందులో పూర్తిగా నింపండి. అందులో మీరు ఏదైతే తీసుకున్నారో ఆ తాళం ఉంది కదా, కీస్, అందులో పెట్టేసేయండి. ఇక రాళ్ళుప్పు గురించి మనకు తెలుసు. రాళ్ళుప్పు అంటే పరిహారాలకి పెట్టింది పేరు. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది. నరదృష్టి, కను దృష్టి, చెడు దృష్టి అన్నింటినీ కూడా తొలగించేసి దరిద్రాలని తరిమి కొట్టేసి అదృష్టాన్ని మన జీవితంలోకి తెచ్చిపెడుతుంది. అలాంటి అద్భుతాన్ని చేసే ఆ ఉప్పులో మనం తాళాన్ని పెడుతున్నాం. పింగాణి కప్పులో రాళ్ళ ఉప్పేసి అందులో తాళాన్ని పెడుతున్నాం. ఇక్కడ తాళం గురించి కూడా మనకు తెలుసు. ఎవరికైనా ఫిట్స్ వచ్చినప్పుడు తాళాలను వాళ్ళ చేతిలో పెట్టంగానే 5 నిమిషాల్లో లేచి కూర్చుంటారు. మరి అంతటి శక్తి ఉన్న ఈ తాళం అలాగే రాళ్ళుప్పు రెండు కలిస్తే ఎంతటి అద్భుతాలను చేసి చూపిస్తాయో మీరు అర్థం చేసుకోవచ్చు. అలా పెట్టేశాక ఆ కళ్ళుప్పుని తీసుకువెళ్ళి నార్త్ ఈస్ట్ కార్నర్లో పెట్టండి. అంటే తూర్పు ఉత్తర మూల, అంటే ఈశాన్య మూలలో ఉంచండి. అది హాల్ అయినా రూమ్ అయినా ఎక్కడైనా కానీ అది పెట్టాక 3 రోజులు కదిలించకూడదు. కాబట్టి పిల్లలు వాళ్ళు దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండే విధంగా అయితే చూసుకోండి. అలా పెట్టాక మీరు ఒక్క మాటని చెప్పాలి. ఏం చెప్పాలి? I knockout అని చెప్పాలి. అంటే నా జీవితంలో నుంచి లాస్ని, కష్టాలని, నష్టాలని, దరిద్రాన్ని, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని, ప్రతి ఒక్కదాన్ని నా జీవితంలో నుంచి నాకౌట్ చేసేస్తున్నా అని మీరు చెప్పుకోండి. అలాగే నేను నా జీవితంలోకి అదృష్టాన్ని అట్రాక్ట్ చేసుకుంటున్నాను, మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, ఆకర్షిస్తున్నాను అని చెప్పి మనసులో అనుకోండి. ఇక్కడ ఒక్క విషయం అండి, ఒకే బిజినెస్ ఇద్దరు వ్యక్తులు మొదలుపెట్టారు. ఒక వ్యక్తి ఏమో ఆ షాపు రెంట్ కూడా కట్టలేక అక్కడే ఆగిపోయాడు, ఎదుగుదల లేదు, ఎదుగు బొదుగు లేకుండా ఉంది అతని బిజినెస్. ఇంకొక వ్యక్తి ఏమో బ్రాంచ్ల మీద బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ రోజు రోజుకి ఎదిగిపోతూ సక్సెస్ అయిపోయాడు. అంటే ఇక్కడ కావాల్సింది లక్. మనం ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా మనకు రవ్వంత లక్కు అదృష్టం కలిసి రాకపోతే, ఆవగించంత అదృష్టం లేకపోతే మనం ఇంచు కూడా ముందుకు కదలలేం. ఇదైతే గ్యారంటీ అండి. కాబట్టి అలాంటి లక్కును నేను ఆకర్షిస్తున్నాను అని చెప్పి మీరు అనుకోండి. అలా అనుకున్నాక 3 రోజులు ఆ ఉప్పు కప్పుని అక్కడ పెట్టేసేయండి. 3 రోజులు గడిచిన తర్వాత 4వ రోజుని మీరు ఆ కీస్ని తీసుకోండి. ఇక ఆ రాళ్ల ఉప్పు ఏదైతే ఉందో దాన్ని సింకులో వేసి నీళ్లు తిప్పేయండి, లేదా నీళ్ళల్లో వేసి కరిగించి బయటపడేయండి. ఆ ఉప్పు కరిగే లోపు మీ కష్టాలన్నీ కరిగిపోతాయి. మీ పనులన్నీ చక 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 రాకెట్ స్పీడ్తో ముందుకు కదులుతాయి. మీ జీవితం రాకెట్ స్పీడులో ముందుకు వెళ్తుంది. డబ్బు రాకెట్ స్పీడులో మీ వైపుకు దూసుకు వస్తుంది. నమ్మకంతో నమ్మి ఈ పరిహారం చేయండి. మరి మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మేము ఇంటి తాళాలని ఉప్పులో దాచేసి 3 రోజులు అలా ఉంచేస్తే ఎలా? మేము బయటకు వెళ్ళాలి, బైక్ కీనో, కారు కీనో, ఆఫీస్ కీనో 3 రోజులు అక్కడ ఉంచేస్తే మా పరిస్థితి ఏంటి అని డౌట్ రావచ్చు. మీ దగ్గర ఎక్స్ట్రా కీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, ఒక్కటే ఉండదు. ఆ ఎక్స్ట్రా కీ ఏదైతే ఉందో దాన్ని ఉంచండి. ఆ ఉప్పులో ఉంచాక ఆ కీని మీ దగ్గర క్యారీ చేయటం మొదలు పెట్టండి, లేదా ఇంటికి అది వాడటం మొదలు పెట్టండి. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు, నియమాలు ఏమీ లేవు. ఎప్పుడు ఎవరు ఎలాగైనా ఏ క్షణమైనా చేసుకోవచ్చు. చిన్న పెద్ద అసలు తారతమ్యం లేదు. ఓకేనా? నమ్మకంతో చేశారంటే మిరాకిల్స్ని మీరే చూస్తారు, మత్తిపోయే మిరాకిల్స్ని మీరే చూస్తారు. ఆ తర్వాత మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు, మాకు చాలా బాగా వర్కౌట్ అయిందండి అంటూ. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.